Hi friends, evening time పిల్లలు మ్యాగీ చేయమని గోల చేస్తున్నారు. అమ్మా చెల్లి బయటకు వెళ్ళారు, నేను పిల్లలే ఉన్నామన్నమాట ఇంట్లో. నేను నిజం చెప్తున్నానండి, మీరు చెప్పిన నమ్మరేమో కానీ నేను మ్యాగీ ఫస్ట్ టైం చేస్తున్నాను. నేను ఇంతవరకు ఎప్పుడు కూడా మ్యాగీ చేయలేదు. నేను ఇంట్లో అయితే ఎప్పుడూ చేసుకోలేదు. బయట ఒక 2-3 సార్లు తినుంటాను, కానీ ఇంట్లో అయితే నేను ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ టైం చేస్తున్నాను. ప్యాకెట్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, దాన్ని ఫాలో అయ్యి చేసేసాను అనమాట. కొంచెం పిల్లలు స్పైసీ తినరని చెప్పేసి నేను 2 స్లైసెస్కి ఒక్కటే వేశాను. కానీ ఇన్స్ట్రక్షన్స్లో ఏ స్లైస్కి ఆ స్లైస్ వేసుకోవాలని ఉంది. పిల్లల కోసమని ఇలా చేశాను. కొంచెం స్లర్రీగా వచ్చింది. మరి మ్యాగీ ఇలాగే వస్తుందో లేకపోతే నేను ఇలా స్లర్రీగా చేశానో నాకైతే తెలియదు. కానీ వాళ్ళు కప్పు వాటర్ అని చెప్పారు, కప్పు వాటర్ పోసాను, కానీ కొంచెం ఎక్కువైనట్లు అనిపించాయి. కానీ ఆ జ్యూస్ కూడా బాగుందని చెప్పేసి పిల్లలు తినేశారనమాట. వేడివేడిగా మూతి కాలుకుంటూ ఒక్కొక్కరు చూడండి ఎలా తింటున్నారు. టేస్ట్ అయితే వాళ్ళు బాగానే ఎంజాయ్ చేశారు. ఫైనల్లీ నేను ఫస్ట్ టైం చేసినా కూడా మ్యాగీ అన్నది సక్సెస్ఫుల్గా టేస్టీగా చేసేసాను. మరి మీలో ఎంతమంది ఇప్పటి వరకు మ్యాగీని చేయలేదు అసలు?